ఇక ఈరోజు రెండు అంశాలు ఉన్నాయి, ముఖ్యమైన అంశాలు. ఒకటి, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అని చెప్పి అడిగినోడికి అడగనోడికి చెప్తా ఉంటారు మా ఎడుగూరు సందింటి వారు. మరి ఆయనకి ఎప్పుడు వచ్చిందో ఫస్ట్ క్లాస్, ఎక్కడొచ్చిందో ఫస్ట్ క్లాస్, మరి వాళ్ళ క్లాస్మేట్స్ చాలామంది తెలుసు, కానీ మరి వాళ్ళు ఎవరో అయితే చెప్పలా. సరే, ఎప్పటికప్పుడు వచ్చిందని అనుకుందాం. కానీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూటికి తొంభై తొమ్మిది మార్కులు ఆయనకి ఆయన అయితే వేసుకున్నాడు. బట్ ఇక్కడ వేసుకునేది ప్రజలు కదా. ఇక్కడ ఇండియా టుడే అనేది ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం ర్యాంకింగ్ ఇస్తుంది. ఈ సంవత్సరం ర్యాంకింగ్కి ఇండైరెక్ట్గా మేనేజ్ చేద్దామని వాళ్ళతో ఏదో కాన్క్లేవ్ పెట్టారు, రాజదీప్ సర్దేశాయ్ అని పిలిచారు, ఏదో చేశారు కానీ పని జరగలేదమ్మా. మరి మొన్న ఏదో కాన్క్లేవ్ పెట్టినప్పటికీ మరి టైమ్స్ now లాగా మరి వీళ్ళు ముక్కుసూటిగా, టైమ్స్ నౌలా కాకుండా ముక్కుసూటిగా ఉన్నారు. టైమ్స్ now అయితే పాపం సంవత్సరానికి ఎనిమిదిన్నర కోట్లు ఇచ్చినందుకు కొంచెం మొహమాటంతో ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు అవుట్ ఆఫ్ ఇరవై ఐదు, మేబీ ఇరవై ఐదు కూడా పార్లమెంట్ అని అంటూ మొన్న ఏదో కొంచెం తగ్గించారు, పంతొమ్మిదికి అంతకు తీసుకొచ్చారు, పద్దెనిమిదికో. బట్ అది కూడా అంత గ్యాసు. బట్ ఇండియా టుడే ఆ ర్యాంకులు లేదయా, కింద ఎందుకు పెట్టారు, ఎలా పెడతారా? India Today the most popular C M, వారి వారి రాష్ట్రాల్లో పాపులర్ సీఎంకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చిందనేది ప్రాతిపదికగా తీసుకుంటే నవీన్ పట్నాయక్ గారికి యాభై రెండు పాయింట్ ఏడు శాతం వచ్చింది. ఇదే గతంలో నవీన్ పట్నాయక్ గారికి అరవై ఒకటి పాయింట్ మూడు శాతం ఉంది. తగ్గినప్పటికీ కూడా బట్ యాభై రెండు పాయింట్ ఏడు అనేది చాలా ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ అదే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఆ పార్టీకి వస్తాయి అంటానికి ఇది ఒక ఇండికేషన్ అనమాట. నవీన్ పట్నాయక్ గారికి వచ్చింది. ఆ తర్వాత రెండవ ర్యాంకు యోగి ఆదిత్యనాథ్ గారు, వారికి గతంలో నలభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే ఆయన యాభై ఒకటి పాయింట్ మూడుకి ఎగబాకారు. అది యోగి ఆదిత్యనాథ్ గారు హానెస్ట్ టు the core. మరి కరప్షన్ అంటే సహించరు. మరి ఇక్కడ మరి దానికి రివర్స్ కాబట్టి మరి ఇక్కడ పాపం ర్యాంక్ దెబ్బతిన్నట్టుంది. మూడవ ర్యాంకు హిమంత బిస్వా శర్మ గారు, అస్సాం. ఆయన గతంలో నలభై తొమ్మిది పాయింట్ రెండు, ఇప్పుడు నలభై ఎనిమిది పాయింట్ ఆరు. ఆ మూడో స్థానం అలాగే పదిలంగా ఉంది. భూపేంద్ర భాయ్ పటేల్, ఈయన నాలుగో స్థానం నలభై రెండు పాయింట్ ఆరు.
మానిక్ సాహా మరి గతంలో కేవలం ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉన్న ఆయన నలభై ఒకటి పాయింట్ నాలుగు శాతంతో పైకి ఎగబాకారు. తర్వాత Goa forty one point one, తర్వాత ఉత్తరాఖండ్ నిన్నగాక మొన్న అయ్యాడు ఆయన, ఆయన కూడా ఫార్టీ పాయింట్ వన్ శాతం తెచ్చుకున్నాడు. అరవింద్ కేజ్రీవాల్ గారు మటుకు యాభై ఏడు శాతం నుంచి మరి గతంలో నెంబర్ వన్ నెంబర్ టూ ఆయన ఇప్పుడు ఎనిమిదో స్థానానికి ఆయన పడిపోయాడు, ముప్పై ఆరు పాయింట్ ఐదు. స్టాలిన్ గారు కూడా పాపం నలభై ఎనిమిది నుంచి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిదికి తగ్గాడు. అయినా తొమ్మిది అంటే టాప్ టెన్లో ఉన్నారు. బట్ జస్ట్ అత్యవసర మార్కులు పాస్ మార్క్ ముప్పై ఐదు మనం పాస్ మార్క్ అనుకుంటే ముప్పై ఐదు పాయింట్ ఎనిమిదిలో ఉన్నారు. శ్రీమతి సారీ కుమారి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ గతంలో ముప్పై రెండు, ఇప్పుడు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది, కొంచెం పెరిగింది. అంటే ఈ పదిలో మన సీఎం గారు లేరు, అంటే థర్టీ టూ పాయింట్ ఎనిమిది శాతం కూడా లేదు. మరి ఆయన పది నుంచి పదిహేనులో ఉన్నాడా, పదిహేను నుంచి ఇరవైలో ఉన్నాడా అంటే వీళ్ళు కూడా పది దాకానే వదిలేరు. మరి మరి ఆ తర్వాత మరి రిజల్ట్ ఇవ్వటం భావ్యం కాదేమో అని వాళ్ళు భావించి ఇవ్వలేదా? ఎంత ఇచ్చినా కూడా మన first class student India Today పెట్టిన పరీక్షలో ఫెయిల్, పరీక్ష తప్పటం జరిగింది. ఇండియా టుడే పరీక్ష తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవటంలో ఎటువంటి అనుమానం లేదు. అది ఇండియా టుడే, దానికి ప్రామాణికత ఏముంది అని చెప్పి మాట్లాడటానికి కూడా ప్రజలు ఒప్పుకోరు. మరి నా ఉద్దేశంలో బహుశా ముప్పై ఇస్తే కింద నుంచి ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారేమో అనేది మరి నా భావన. మరి ఎంతకంటే పనికిరాని సీఎంలు ఇంకా ఉన్నారేమో నాకైతే తెలియదు. బట్ ఎంత విధ్వంసం ఒక ముఖ్యమంత్రి చేయగలగటం ఇంకే ముఖ్యమంత్రికి సాధ్యం కాదు. కాబట్టి నేను కింద నుంచి ఫస్ట్ ఈ ముఖ్యమంత్రి గారే ఉంటారు అనేది నా విశ్వాసం. ఏది ఏమైనా ఈయన ఫెయిల్ అయ్యాడు.